वर क्लास एलक्ट्रिक बैक अति तक्व धरलोने। తెలుగువారి పెద్ద పండుగ ఇష్టమైన పండుగ సంక్రాంతికి రైల్వే శాఖ నుంచి ప్రయాణికులకు పట్టణాల నుంచి పల్లెలకు వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వారి సౌకర్యార్థం అదనంగా కొన్ని రైళ్లను నడపబోతోంది మరి విజయవాడ నుంచి కాకినాడ వరకు అలాగే కొన్ని కొన్ని ప్రాంతాలకు కూడా రైల్వే శాఖ తరపు నుంచి కొన్ని ట్రైన్లైతే నడపబోతోంది మరి ఎప్పటి నుంచి ఏంటి ఆ వివరాలు ఏంటి ఎక్కడి నుంచి అనేది కూడా మనం తెలుసుకుందాం ఈరోజు విజయవాడలోని రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం మనము నమస్కారం నా పేరు నుస్రత్ మూప్కర్ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ విజయవాడ డివిజన్ సౌత్ సెంట్రల్ రైల్వే సి సంక్రాంతి స్పెషల్స్ ఆర్ బీంగ్ రన్ వన్ వీక్ స్టార్టింగ్ వన్ వీక్ బిఫోర్ ద ఫెస్టివిటీస్ బికాస్ పీపుల్ హ్యావ్ combined holidays coming కమింగ్ అండ్ దట్ విల్ గో ఆన్ అనదర్ వీక్ ఆర్ సో లేటర్ ఆఫ్టర్ ద ఫెస్టివల్ యాజ్ అంటే సిక్స్టీన్త్ ఆర్ మ్యామ్ ట్రైన్స్ అనేవి ప్రత్యేక ట్రైన్లు నడపడం అనేది ట్వంటీ ఫోర్ అనౌన్స్ చేశారు ఇంకా సిక్స్ అనౌన్స్ చేయాలి సో దట్ ఈస్ బేస్డ్ ఆన్ ద ఫ్లో ఆఫ్ ప్యాసెంజర్స్ యాజ్ పర్ ద నీడ్ ద డేట్స్ మైట్ ఆల్సో బీ ఎక్స్టెండెడ్ ఇట్ ఈస్ నాట్ యట్ ఫిక్స్డ్ రిజర్వేషన్కి ప్రత్యేకమైన యాప్ ఒకటి అందుబాటులో ఉందని విన్నా ఆ యాప్ గురించి ఒకసారి సి రిజర్వేషన్స్ కాదు ఇది యూటీఎస్ మొబైల్ యాప్ ఉంది సో దిస్ ఈస్ ఫర్ జనరల్ టికెట్స్ యాజ్ వెల్ అప్లికేబుల్ ఫర్ జనరల్ టికెట్స్ బికాస్ లాస్ట్ మినిట్ ఇఫ్ యూఆర్ వాంటింగ్ టు ట్రావెల్ అక్కడ చాలా ఇబ్బందం పడుతుంది సో ఈవెన్ ఇఫ్ యు ఆర్ గోయింగ్ టు సెండ్ సంబడి ఆర్ యు ఆర్ గోయింగ్ టు పికప్ సంబడి ఫ్రమ్ స్టేషన్స్ అదే యూటిఎస్ యాప్లో ప్లాట్ఫామ్ టికెట్స్ కూడా యూ కెన్ పర్చేస్ ఈ సంవత్సరంలో ట్వంటీ ఫైవ్లో సంక్రాంతి కోసం విజయవాడ డివిజన్ నుంచి ట్వంటీ ఫోర్ స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ అయ్యారు ఆల్రెడీ Uh, these are already, uh, you know, starting from one week before the festivities uh, start, and that will continue to be there uh, eight days or ten days after the festival, based on the inflow of passengers. Inka six uh, additional trains are uh, more likely to be announced. Alage uh, thirteen popular trains lo additional general coaches will be put in place. To help uh, the last-minute rush, similarly, two trains have been augmented with additional coaches. So our, our request for the, to the passengers is, uh, especially for uh, the general tickets, last-minute rush platform tickets, KOSM, UTS app, the and Adillo, uh, you can book the tickets even before entering the station on your mobile. విత్ కంప్లీట్ ఈజ్ యూ నిడ్ నాట్ స్టీ స్టాండ్ ఇన్ ఎనీ క్యూ సో దిస్ విల్ బీ వెరీ హెల్ప్ఫుల్ మ్యామ్ ఈ ప్రత్యేక ట్రైన్లో ట్వంటీ ఫోర్ ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయిపోయింది మరొక సిక్స్ కూడా వస్తే రావచ్చు అని చెప్తున్నారు అవి ఎక్కడి నుంచి ఎక్కడికి విజయవాడ నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చు మేడం ఆ ట్రైన్స్తో సి దీస్ ఆర్ ఇన్ డిఫరెంట్ డిరెక్షన్స్ టువర్డ్స్ బ్యాంగ్లూర్ టువర్డ్స్ చెన్నై హైదరాబాద్ అండ్ ఇంటర్ ఇన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇట్ సెల్ఫ్ ప్లాన్ ఇన్ ఆర్ జనరలీ రైల్వే మేనేజర్ మనతో మాట్లాడబోతూ ఉన్నారు సార్ ఉన్నారు సార్ నమస్తే సార్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రైన్స్ నడుపుతున్నారు విజయవాడ నుంచి అండ్ అలాగే కైక్లూరు వరకు అని తెలిసింది ఎప్పటి నుంచి అలాగే ఎన్ని ట్రైన్లు మనం ప్రత్యేకంగా నడుపుతున్నా ఇన్ వ్యూ ఆఫ్ ద సంక్రాంతి Uh, since it is one of the biggest festival uh, of uh, andhra pradesh uh, vijayawada railway division has decided to add some special trains so 24 uh, special trains are being planned and uh, six more uh, we are expect are expected to be announced uh, shortly and uh, these trains will be going at various destinations like uh, bengaluru uh, hyderabad uh, and from various locations like uh, kakinada vijayawada uh, apart from that we have been augmenting uh, various trains so temporary augmentation uh, of coaches is being done in two of the trains yeah. and further uh, uh, in the regular trains also the general class coaches are being augmented to ensure that the uh, local passengers they get uh, seat in the trains uh, apart from this uh, our commercial department is gearing up uh, at all the stations by adding extra counters uh, for bookings अवर आर पी एफ डिपार्टमेंट इज देअर फॉर द क्रौड मॅने वी आर गोईंग टू टेक ऑल औट एफर्ट्स टू मेक द पॅसेंजर जर्नी वेरी कंफर्टेबल ड्युरिंग द संक्रांत फेस्टिवल सर डिफरंट लाईक द काचेगोडा काकेनाडा टाउन ट्रेन दॅट विल बी गोईंग बिटव नैन्न टू इलेवन जनवारी दर विल बी टू जर्नी फ्रॉम डिफरंट वन वीक बिफोर कंन्यू वन वीक्टर so uh, until al almost 18th uh, we will be continuing with the special trends oh, okay. thank you so much, thank సో చూసాం కదా సంక్రాంతికి అయితే ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి వన్ వీక్ బిఫోర్ గానే రిజర్వేషన్స్ కానివ్వండి అలాగే వన్ వీక్ బిఫోర్ నుంచే సాటర్డే సండే కూడా ఎక్స్ట్రా మనకి హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి హాలిడేస్ కూడా ఎక్కువ ఉండడం ఫ్యామిలీస్తో సహా పల్లెలకు ప్రయాణం అవడంతో పాటు వాళ్ళందరికీ తగ్గట్టుగా ముందుగానే ఈ అనౌన్స్మెంట్ అనేది జరిగింది సో ఎవరైతే వారి వారి సొంత ఊళ్ళకి రావాలనుకుంటున్నారో వన్ వీక్ ముందుగానే రిజర్వేషన్ చేయించుకోవచ్చు ట్వంటీ ఫోర్ ట్రైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి విజయవాడ నుంచి బెంగళూరు అండ్ అలాగే కైకులు కాకినాడ ఇవన్నీ ట్రైన్స్ అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి సుభన్ టీవీ విజయవాడ నుంచి